Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి Telangana fresh or renewal scholarship అప్లికేషన్కి సంబంధించి సో ఆధార్ బయోమెట్రిక్ అనేది మనం ఎప్పుడు కంప్లీట్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించి అఫీషియల్గా కాలేజ్ అథారిటీస్ మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారా? ఒకవేళ కాలేజ్ అథారిటీస్ మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వనట్లయితే మీరు బయోమెట్రిక్ ఎప్పుడు వేయాలనేది ఏ విధంగా తెలుసుకోవాలి, అండ్ బయోమెట్రిక్ వేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి, అండ్ బయోమెట్రిక్ వేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ అదేవిధంగా ఒకవేళ మీ బయోమెట్రిక్ కంప్లీట్ అయి ఉంటే సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఏ విధంగా తెలుసుకోవాలి, ఈ యొక్క ఆధార్ బయోమెట్రిక్ ప్రాసెస్ సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి మనం ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనం Telangana fresh or renewal scholarship సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. సో మీరు ఎవరైతే ప్రజెంట్ తెలంగాణకు సంబంధించి ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, డిప్లొమా కానీ, బీఈడి కానీ, బీటెక్ కానీ, సో అదర్ ప్రొఫెషనల్ కోర్సెస్ కానీ లైక్ పీజీ కానీ, సో ఎంఏ కానీ, ఎంఎస్సీ కానీ, ఎంకామ్ కానీ, లేదా మనకు ఎంబీఏ, ఎంసీఏ కానీ, ఇలా మీరు ఏదో ఒక కోర్సులో జాయిన్ అయిన స్టూడెంట్స్ అయినట్లయితే మీరు ఫ్రెష్ స్కాలర్షిప్ కానీ రెన్యువల్ స్కాలర్షిప్ కానీ అప్లికేషన్ అయితే చేస్తుంటారు. నార్మల్గా బయోమెట్రిక్ వేయమని సో మీ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కాలేజ్ అథారిటీస్ మీ గ్రూప్లో మెసేజ్ పెట్టడం కానీ మీకు ఇన్ఫర్మేషన్ చేయడం కానీ అయితే చేస్తారు. ఒకవేళ కాలేజ్ అథారిటీస్ మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వనట్లయితే మీరు మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ తెలుసుకున్నా కూడా మీరు బయోమెట్రిక్ ఎప్పుడు వేయాలనేది తెలుస్తుంది. సో ఇప్పుడు మీరు అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలనేది నేను ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. అండ్ ఆ తర్వాత మీరు బయోమెట్రిక్ ఏ విధంగా వేయాలి, దానికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి అనేది కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు సంబంధించిన స్కాలర్షిప్ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవాలంటే దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే కావాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ మనం వచ్చేసి తెలంగాణ స్కాలర్షిప్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు వన్స్ ఆ లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మొబైల్ ద్వారా మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవాలనుకుంటే మేము ఇచ్చిన లింక్ అనేది క్రోమ్ బ్రౌజర్లో కానీ మొజిల్లా బ్రౌజర్లో కానీ ఓపెన్ చేసినట్టయితే మనకు రైట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా త్రిబుల్ డాట్స్ ఉంటాయి. జస్ట్ మీరు ఈ యొక్క త్రిబుల్ డాట్ పైన క్లిక్ చేసి స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ యొక్క డెస్క్టాప్ సైట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం స్క్రోల్ చేసినట్టయితే సో మనకి ఇక్కడ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ సర్వీస్ సంబంధించిన ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క స్కాలర్షిప్ అప్లికేషన్ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. And first thing, so many students ఏమంటారంటే, సార్ మేము ఇప్పటి వరకు బయోమెట్రిక్ వేయలేదు, సో నేను ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను లేదా బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను, ఫస్ట్ ఇయర్ తంబు ఇప్పుడు వేయొచ్చా, దానికి లాస్ట్ డేట్ ఉంటుందా, ఇలాంటి క్వైరీ చేస్తారు. సో నార్మల్గా ఆధార్కి సంబంధించి మనం తంబు ఇంప్రెషన్స్ చేయడానికి లాస్ట్ డేట్ అయితే ఉండదు. మీరు డిగ్రీ ఫస్ట్ ఇయర్ కూడా ఇప్పుడు వేయచ్చు, డిగ్రీ సెకండ్ ఇయర్ కూడా ఇప్పుడు వేయచ్చు. బట్ మనం డిలే చేసే కొద్ది ఏమవుతుందంటే స్కాలర్షిప్లో ప్రాబ్లమ్స్ అనేవి ఏర్పడతాయి. కాబట్టి సో మీరు ఏ అకాడమిక్ ఇయర్లో ఉన్న స్టూడెంట్స్ ఆ అకాడమిక్ ఇయర్లోనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ తంబు ఇంప్రెషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. తంబు ఇంప్రెషన్ చేయాలి అంటే మనం ఫస్ట్ స్టేటస్ తెలుసుకోవాలి. కాబట్టి వన్స్ మనం అక్కడ post matric scholarship service option పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా స్టూడెంట్ సర్వీస్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. స్టూడెంట్ సర్వీస్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా పోస్ట్ మెట్రిక్ సర్వీస్ సంబంధించి అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సెవెంత్ వన్ అనేది మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.
సో మనం సెవెంత్ పాయింట్ పైన క్లిక్ చేయగానే నో your application status అనేది ఉంటుంది. జస్ట్ ఈ యొక్క నో your application status పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మనం నో your application status పైన క్లిక్ చేయగానే సో ఇక్కడ నో your application status అని ఉంటుంది. అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవడం కోసం మనకు కొన్ని డీటెయిల్స్ అయితే కావాల్సి ఉంటుంది. సో ఈ డీటెయిల్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి మీ యొక్క scholarship application number. Scholarship application number అనేది మీరు స్కాలర్షిప్ అప్లై చేసినప్పుడు, that is fresh కానీ రెన్యువల్ స్కాలర్షిప్ కానీ మీరు అప్లై చేసినప్పుడు అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్లో మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు అప్లికేషన్ ఫామ్ మిస్ చేసుకున్నట్లయితే అప్లికేషన్ నెంబర్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి లేదా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది మేము ప్రీవియస్లో టూ వీడియోస్ చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీ అప్లికేషన్ నెంబర్ని ఫైండ్ అవుట్ చేయడం కానీ అప్లికేషన్ ఫామ్ని కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత మీరు ఏ ఇయర్కి అయితే బయోమెట్రిక్ వేయాలనుకుంటున్నారో లేదా ఏ ఇయర్కి అయితే స్కాలర్షిప్ స్టేటస్ తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. సో ఇక్కడ నేను వచ్చేసి twenty three twenty three twenty ఫోర్కి సంబంధించిన ఆప్షన్ అయితే తీసుకుంటున్నాను. జస్ట్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి సో మనకు సంబంధించి ఇక్కడ ఎస్ఎస్సి ఎగ్జామ్ నెంబర్ అనేది ఉంటుంది. ఎస్ఎస్సి ఎగ్జామ్ నెంబర్ అంటే మీ యొక్క tenth class hall ticket number అయితే ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇయర్ ఆఫ్ పాస్, మీరు టెన్త్ ఏ ఇయర్లో అయితే పాస్ అయ్యారో ఆ ఇయర్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. బట్ ఇక్కడ మీరు డీటెయిల్స్ ఫిల్ చేసేటప్పుడు ఫస్ట్ ఎస్ఎస్సి పాస్ టైప్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాతనే S S C exam number, S S C year of pass అయితే టైప్ చేయాలి. సో ఇక్కడ మనం ఎస్ఎస్సి పాస్ టైప్ వచ్చేసి మీరు టెన్త్ క్లాస్ అనేది రెగ్యులర్లో పాస్ అయ్యారా, సప్లిమెంటరీలో పాస్ అయ్యారా, అదర్ బోర్డులో పాస్ అయ్యారా, ఈ ఆప్షన్ అయితే చూస్ చేసుకోవాలి. మీరు ఏ విధంగా అయితే పాస్ అయ్యారో ఆప్షన్ చూస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఎస్ఎస్సి రెగ్యులర్ అయినట్టయితే ఎస్ఎస్సి రెగ్యులర్ అనేది సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత వచ్చేసి ఇక్కడ S S C hall ticket number type చేయాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎస్ఎస్సి ఇయర్ ఆఫ్ పాస్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది, సో ఎస్ఎస్సి ప్రకారం మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత గెట్ స్టేటస్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా సో మీకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్, మీరు ఏ ఇయర్కి సంబంధించిన స్కాలర్షిప్ స్టేటస్ తెలుసుకుంటున్నారు, తర్వాత మీ యొక్క ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ ఏంటి, ఎస్ఎస్సి ఇయర్ ఆఫ్ పాస్ ఏంటి, ఎస్ఎస్సి పాస్ టైప్ ఏంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ స్టేటస్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి టోటల్ స్కాలర్షిప్ అప్లికేషన్ యొక్క హిస్టరీ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించి స్కాలర్షిప్ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకునే ప్రాసెస్లో మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని నో your status పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా నో your application status అని ఉంటుంది. మీరు టోటల్గా ఇప్పటి వరకు, that is మీరు ఇప్పుడు పీజీ చేస్తున్న స్టూడెంట్స్ అనుకోండి, ఇంటర్మీడియట్లో స్కాలర్షిప్ అప్లై చేస్తుంటే దాని డీటెయిల్స్ ఉంటుంది, డిగ్రీ అప్లై చేస్తుంటే డిగ్రీ డీటెయిల్స్ ఉంటుంది, పీజీలో అప్లై చేస్తుంటే పీజీ డీటెయిల్స్ ఉంటుంది. ఇన్ కేస్ బీటెక్ అయితే మీకు ఇంటర్మీడియట్ సంబంధించి, బీటెక్ సంబంధించి ఇలా మీరు ప్రజెంట్ ఏదైతే చేస్తున్నారో అప్పటి వరకు మీ డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ లైక్ వచ్చేసి ఏంటంటే ఇంటర్మీడియట్ సంబంధించి, డిగ్రీకి సంబంధించి, తర్వాత మీరు పీజీ చేస్తుంటే పీజీకి సంబంధించి, ఇప్పుడు ఏదైనా అదర్ ప్రొఫెషనల్ కోర్సెస్ చేస్తుంటే వాటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ మనం స్కాలర్షిప్ అప్లికేషన్ స్టేటస్ అది కూడా ఆధార్ కార్డు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సో ఇక్కడ మీకు first application status as today అని అయితే ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే ఉందో మనకు అప్లికేషన్ స్టేటస్ యాజ్ టుడే అనేది దాంట్లో ఉన్నది ఇంపార్టెంట్ అనమాట. సో ఫస్ట్ ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, నేమ్ ఆఫ్ the student ఉంటుంది, ఫాదర్ నేమ్ ఉంటుంది, మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అయితే ఉంటుంది. దీంట్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అది ఇంపార్టెంట్. సో మనం ఇప్పుడు ఆధార్ కార్డుకి సంబంధించి బయోమెట్రిక్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మీరు స్కాలర్షిప్కి సంబంధించిన బయోమెట్రిక్ వేయాలి అంటే సో ఇక్కడ మనకు పెండింగ్ ఫర్ ఆధార్ అథెంటికేషన్ అని ఉంటుంది. పెండింగ్ ఫర్ ఆధార్ అథెంటిఫికేషన్ అని కనుక మీ స్టేటస్లో ఉన్నట్లయితే మీ కాలేజ్ అథారిటీస్ చెప్పినా చెప్పకపోయినా మీరు డైరెక్ట్గా నియర్ బై మీ సేవకి వెళ్ళేసి మీకు సంబంధించిన స్కాలర్షిప్ యొక్క బయోమెట్రిక్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా పెండింగ్ ఫర్ ఆధార్ అథెంటిఫికేషన్ అని మీ స్టేటస్లో ఉంటే మీరు మీ నియర్ బై మీ సేవకి వెళ్ళేటప్పుడు సో మీతో పాటు ఏమేమి తీసుకెళ్లాలంటే ఫస్ట్ మీకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ నెంబర్ అనేది అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే మీతో పాటు ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. క్యాండిడేట్ యొక్క ఆధార్ కార్డు అనేది స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు మీరు ఏ ఆధార్ కార్డు అయితే యూజ్ చేశారో ఆ ఆధార్ కార్డు అనేది తీసుకెళ్ళాలి. థర్డ్ థింగ్ వచ్చేసి మొబైల్ నెంబర్ అయితే కావాల్సి ఉంటుంది. సో మొబైల్ నెంబర్ అనేది not mandatory, but ఈ త్రీ థింగ్స్ అనేది మీరు తీసుకొని నియర్ బై మీ సేవకి వెళ్తే వాళ్ళు సో వాళ్ళ యొక్క పోర్టల్లో లాగిన్ అయ్యి మీ సేవ పోర్టల్లో లాగిన్ అయ్యి మనకు మన యొక్క బయోమెట్రిక్ డీటెయిల్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో మీ లెఫ్ట్ తంబా రైట్ తంబా అనేది వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని బయోమెట్రిక్ అయితే తీసుకోవడం జరుగుతుంది. వన్స్ మీ యొక్క బయోమెట్రిక్ అనేది సక్సెస్ అయినట్లయితే వాళ్ళు మనకు ఒక రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో జస్ట్ ఒక మనకు ఇన్కమ్ కానీ క్యాస్ట్ కానీ అప్లై చేస్తే ఏ విధంగా అయితే రిసిప్ట్ ఇస్తారో ఆ విధంగా మీకు రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుంది, నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్న విధంగా. సో ఆ రిసిప్ట్ కనుక మీకు వచ్చినట్టయితే మీ బయోమెట్రిక్ అనేది కంప్లీట్ అయినట్టు. సో అప్పుడు మీ యొక్క బయోమెట్రిక్ కంప్లీట్ అయిందా లేదా అని తెలుసుకోవడం కోసం కూడా మళ్ళీ మీరు అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవచ్చు. నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా మళ్ళీ మీరు మీ యొక్క స్కాలర్షిప్ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకున్నట్లయితే ఇక్కడ మనకు పెండింగ్ ఫర్ ఆధార్ అథెంటిఫికేషన్ కాకుండా పెండింగ్ ఎట్ డిస్ట్రిక్ట్ ఆఫీస్ అని ఉంటుంది, పెండింగ్ ఫర్ శాంక్షన్ అని ఉంటుంది. సో ఆ విధంగా వచ్చినట్లయితే మీ యొక్క స్కాలర్షిప్ అప్లికేషన్ అనేది బయోమెట్రిక్ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు. ఒకవేళ సో నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ప్రకారం మీరు మీ సేవకి వెళ్ళేసి మీ బయోమెట్రిక్ కంప్లీట్ చేసుకున్నట్లయితే ఆ తర్వాత మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది మీరు వెరిఫై చేసుకున్నట్లయితే సో ఈ విధంగా మీ యొక్క అప్లికేషన్ స్టేటస్లో అప్లికేషన్ స్టేటస్ వచ్చేసి pending at district office for sanction అయితే ఉంటుంది. అమౌంట్ శాంక్షన్ కోసం వెయిటింగ్లో ఉన్నట్టు. అండ్ ఇక్కడ యూఐడి వెరిఫికేషన్ డన్ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా వెరిఫికేషన్ అయితే డన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే hard copy not yet received by district officer అని అయితే ఉంటుంది. సో ఎవరైతే స్కాలర్షిప్ రీసెంట్గా అప్లై చేసి అండ్ బయోమెట్రిక్ వేసిన స్టూడెంట్స్ ఉంటారో మీకు ఇక్కడ hard copies not yet received అని ఉంటుంది. మరి ఇక్కడ hard copy not yet received అంటే అర్థం ఏంటంటే మనం మన యొక్క స్కాలర్షిప్ అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్తో పాటు కాలేజ్ అథారిటీస్ కొన్ని జిరాక్స్ సెట్ చెప్తారు. మనకు మ్యాక్సిమం వచ్చేసి నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు కానీ మీరు క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో అది ప్రీవియస్ సెవెన్ ఇయర్స్ సంబంధించిన all bonafides, caste certificate, income certificate, college bonafide ఇలా అన్నీ అటాచ్ చేసి మనం సో కాలేజ్లో ఇచ్చేస్తాం. సో ఆ యొక్క అప్లికేషన్ ఫాము అండ్ మనం ఇచ్చిన హార్డ్ కాపీస్ ఏవైతే జిరాక్స్ ప్రింట్ ఉందో వాటిని అటాచ్ చేసి కాలేజ్ వాళ్ళు డిస్ట్రిక్ట్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. సో వాళ్ళు పంపించి డిస్ట్రిక్ట్ ఆఫీస్ వెరిఫికేషన్ అయ్యే వరకు ఇక్కడ hard copies not yet received అని ఉంటుంది. ఒకవేళ మేము లాస్ట్ ఇయర్కి సంబంధించిన స్టూడెంట్స్ సార్ మేము ఆల్రెడీ హార్డ్ కాపీస్ ఇచ్చాం అయినా కూడా ఇంకా ఇక్కడ hard copies not yet received అని ఉన్నట్లయితే మీరు మళ్ళీ మీ కాలేజ్ అథారిటీస్ని కాంటాక్ట్ అయినట్టయితే వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా హార్డ్ కాపీస్ అనేది సో వాళ్ళు మళ్ళీ కాలేజ్ కాలేజ్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి అయితే పంపించడం జరుగుతుంది. వాళ్ళు వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇది మనకు సంబంధించి సో మీ యొక్క స్కాలర్షిప్ ప్రాసెస్లో భాగంగా బయోమెట్రిక్ అనేది ఎప్పుడు వేయాలి, సో మీ యొక్క స్టేటస్లో ఏ విధంగా ఉంటే బయోమెట్రిక్ వేయాల్సి ఉంటుందనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ యొక్క బయోమెట్రిక్ ప్రాసెస్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మేము ఆల్రెడీ ప్రీవియస్లో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన డీటెయిల్ వీడియో చేసాం. స్కాలర్షిప్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో అయితే సో మెనీ వీడియోస్ అయితే ఉన్నాయి. వన్స్ మీరు వాచ్ వాచ్ చేసినట్టయితే మీకు క్లారిఫికేషన్ అయితే వస్తుంది. ఇది ప్రజెంట్ మన అప్డేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి.
All the best all and thank you for watching this video.